యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు యోవేలు ప్రవక్త ద్వారా వారి పాపములకు పశ్చాత్తాపపడి ప్రార్థించి ఉపవాసముతో కూడిన పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థనలు అవసరమని యోవేలు ప్రవక్త ద్వారా యెహోవా దేవుడు ప్రకటించాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు కఠినముగా శిక్షించడం వల్ల ఇశ్రాయేలు దేశమంతటా కరువు ఏర్పడింది. ఆ కరువు తరువాత మిగిలిన పంటనంతా మిడతలు తినేశాయి. యోవేలు గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగో వాక్యములో మనము చూడొచ్చు. వారిని కటిక దారిద్ర్యములోకి పడద్రోశాడు యెహోవా దేవుడు. యెహోవా దినము అనగా ఆయన ఉగ్రతతో వారిని నశింప చేయకుండేలా ఒక ఉపవాసం ప్రతిష్ఠించండి అని దేవుడు వారిని మూడు పర్యాయాలు హెచ్చరించాడు. యోవేలు గ్రంథము ఒకటవ అధ్యాయము పద్నాలుగులోను, రెండవ అధ్యాయము పన్నెండులోను, పదిహేనవ వాక్యములోను మనము చూడగలం. తన జనులను కష్టాల నుండి, వేతనల నుండి రక్షించి ఆశీర్వదించాలని ఉద్దేశించాడు. అందుకు వారు ఒక ఉపవాసం ప్రకటించి తమ్మును తాము పరిశుద్ధపరుచుకుని ఆయన వైపు మరలి రావాలని అత్యున్నతుడైన దేవుడు ఆజ్ఞాపించాడు. ఆశీర్వాదాల కోసం వెతుకుతున్న ప్రతి ఒక్కరూ ఇది గమనించాలి. కరువు చేత కటిక దరిద్రతలోకి వెళ్ళిన వారి ఉపవాసం ఎలా ఉండాలో దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుస్తూ దుఃఖిస్తూ మనఃపూర్వకముగా నా దగ్గరికి తిరిగి రండి అని యెహోవా తెలియజేస్తున్నాడు. మీ వస్త్రాలని కాక మీ హృదయాలను చింపుకొని ఆయన వైపు తిరగండి. ఆయన కరుణా వాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు, అత్యంత కృపగలవాడై తాను చేయాలనుకున్న కీడును చేయక పశ్చాత్తాపపడును. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండు పదమూడో వాక్యంలో మనం చూడగలం. ఉపవాసం చేస్తున్న సమయంలో కేవలం ఆహారం తీసుకోకుండా ఉండడమే కాదు, కానీ గడచిన కాలములో జీవితంలో చేసిన పాపాలను గూర్చి కన్నీటితో పశ్చాత్తాపపడి నూతన సృష్టిగా మారి పూర్ణ హృదయముతో దేవుని దగ్గరికి రావాలి అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు.
వస్త్రాలను చింపుకొని కోనె పట్ట ధరించి శరీరమంతా బూడిద పూసుకొని తిరిగే ఉపవాసాలు బయటకు కనబడే సంకేతాలు మాత్రమే. దీనికన్నా ప్రతి ఒక్కరూ యథార్థముగా పశ్చాత్తాపపడి తమ పాపముల నిమిత్తము కార్చిన కన్నీటితో హృదయములు కడగబడిన వారే క్రొత్త అనుభవముతో ఉపవాసం చేయడమే తనకిష్టమైనదని ప్రేమగల దేవుడు తెలియచేస్తున్నాడు. కేవలం భోజనాన్ని మానుకొని అదే ఉపవాసం అనుకునే ఈనాటి క్రైస్తవులు దీన్ని గమనించాలి. సరిగా ఉపవాసం చేసినప్పుడు దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలు కూడా దేవుడు స్పష్టముగా చెప్పాడు. ఇకను అన్యజనులలో మిమ్మల్ని అవమానాస్పదముగా చేయను, మీరు తృప్తి పొందినంతగా నేను ధాన్యాన్ని, క్రొత్త ద్రాక్షారసాన్ని, తైలాన్ని మీకు పంపిస్తాను. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యములో మనం చూడొచ్చు. మరియు ఉత్తర దిక్కు నుండి వచ్చే వాటిని మీకు దూరముగా పారద్రోలి ఎండిపోయిన నిష్ఫల భూమిలోకి వాటిని తోలివేస్తాను. వాటి ముందట భాగాన్ని తూర్పు సముద్రములోకి, వెనుకటి భాగాన్ని పడమటి సముద్రంలోకి పడగొడతాను అని దేవుడు చెప్పాడు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై వాక్యంలో మనం చూడొచ్చు. కరుణా వాత్సల్యము గల దేవుని ఆశీర్వాదాలు పొందటానికి ఉపవాసం అనే గొప్ప ఆయుధం మనకిచ్చాడు దేవుడు. దీనితో ఆయన ప్రేమను తిరిగి పొంది ఆయన కటాక్షము కొరకు యోచిస్తే అమితమైన దీవెనలు మనము పొందగలం. ఈ ఆయుధాన్ని సరిగా ఉపయోగించడం మనకు సాధ్యము అవ్వాలి. ఉపవాసం అనే ప్రార్థన ఆయుధము ద్వారా దేవుని మనము యాచించాలి. కోల్పోయిన జీవన సారాన్ని మనం తిరిగి పొందటానికి ప్రభు పాదాల చెంత పశ్చాత్తాపడి గోజాడి అడిగి, ప్రభువా నన్ను క్షమించు, నేను పాపాత్ముడిని, పాపములు చేశాను, నన్ను మన్నించండి తండ్రి అని ప్రభు పాదాల చెంత నువ్వు కన్నీరు కార్చి నీ కన్నీటితో ప్రభు పాదాలను కడిగినప్పుడు దేవుడు మనసు మార్చుకొని నీకు మరలా మునుపటి కంటే రెట్టింపు ఆశీర్వాదాలు నీకు ఇచ్చి నిన్ను దేవుడు అన్యజనుల మధ్య ఘనపరుస్తాడు. ఆయన మహిమ పొందుకుంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మిమ్ము దీవించుగాక.